సదాశివపేట పట్టణంలోని శ్రీ సత్యసాయి ఫర్టిలైజర్స్ షాప్లో బుధవారం జిల్లా వ్యవసాయ శాఖ అధికారి నరసింహారావు ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వ్యవసాయ శాఖ అధికారి నరసింహారావు మాట్లాడుతూ నకిలీ విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతులు విత్తనాల కొనుగోలులో జాగ్రత్తలు పాటించాలని, రైతులు విత్తనాలు కొనుగోలు చేసిన దుకాణం నుంచి రసీదును తీసుకోవాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం జిల్లాకు అవసరమైన పచ్చి రొట్టె విత్తనాలు 5,881 క్వింటాళ్లు కేటాయించారని, ఇప్పటివరకు 2,083 క్వింటాళ్ల పచ్చిరొట్ట విత్తనాలు జిల్లాకు వచ్చాయని అన్నారు. జిల్లా వ్యాప్తంగా పత్తి విత్తనాలు కావాల్సినవి 1,20,000 ప్యాకెట్లు కాగా 1,30,000 ప్యాకెట్లు అందుబాటులో ఉన్నాయని, దశలవారీగా అధికృత డీలర్లు తెప్పించి రైతులకు అందుబాటులో ఉంచుతామని అన్నారు. రైతులు కూడా ఒకే రకం విత్తనాలు వాడకుండా అన్ని రకాల విత్తనాలు వాడుతూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు మమత, అనిత సిబ్బంది పాల్గొన్నారు.
కొంతమంది, నేను అనేది కాదు, అందరూ సదానందం అంటే అందరూ సదానందం వెనకాల పడుతున్నారు, అట్లా పడకూడదు. సదానందం వెయ్యి, నీకు 10 ప్యాకెట్లు కావాలంటే 3, 4 తీసుకో, ఓ 2, 3 మిగతా రకాలు మిగతా తీసుకోవాలి. ఒకే సదానందం మీద పోతే ఏమవుతుందంటే వాడు అక్కడోడికి తయారు చేయటం ఒక ఇబ్బంది అయ్యి ఏదేదో విత్తనాలు కలుపుతారు. అంటే నేను మన జిల్లాలో తెలివిగా రైతులందరూ మంచిగా చేస్తున్నారు. కొన్ని జిల్లాల్లో ఒక రకం అంటే అదే రకం అయిపోతున్నారు. అది మంచి పద్ధతి కాదు. 4 రకాలు వేసుకుని చేస్తే, ఎందుకు 4 రకాలు వేయాలంటే అందరూ కలిస్తే బీటీ అంటారే, బీటీ టెక్నాలజీ అది ఒకటే కాబట్టి ఒక కింటా అరకింట అటు ఇటు తేడా ఉంటుంది. నువ్వు మంచిగా యాజమాన్యం చేస్తే సరైన సమయంలో ఎరువులేసి పురుగు మందులు కనుక చల్లితే మంచిగా వస్తుంది దిగుబడి, అంతే తప్ప టెక్నాలజీ ఇది కాదు. అంటే అన్ని రకాల్లో కూడా టెక్నాలజీ ఒకటే. ప్రధానంగా ఈ వానాకాలం 24 సంవత్సరం గాను మనకి ప్రధానంగా కావాల్సినటువంటి పచ్చిరొట్ట పంటలైనటువంటి జీలుగా జనుము 5,808 800 క్వింటాలు విత్తనాలు మనకి జిల్లా కేటాయించడం జరిగింది. ఇప్పటి వరకు 3,800 క్వింటాలు మరి సొసైటీల ద్వారా, డిసిఎంఎస్ ద్వారా, ఆగ్రో రైతు సేవా కేంద్రాల ద్వారా సుమారు 54 సెంటర్ల ద్వారా రైతులకు అందజేయటం జరిగింది. ఇంకా 2000 క్వింటాల విత్తనాలు మనకు అందుబాటులోకి రావాల్సి ఉంది. రాబోయే 2-3 రోజుల్లో కూడా ఆ 2000 క్వింటాలు మనం రైతు సోదరులకు కూడా అందజేయటం జరిగింది. ఎవరు కూడా జీలుగ విత్తనాల విషయంలో అంటే దొరకలేదనేది మరి ఇబ్బంది పడొద్దని నేను మనవి చేస్తున్నాను. మనకి రాష్ట్ర ప్రభుత్వం మన జిల్లాకి ఎంతైతే 5800 కేటాయించిందో అంత విత్తనం మనకు అందుబాటులో ఉంది. మరి రాబోయే 2-3 రోజుల్లో మిగతా 2000 క్వింటాల విత్తనాలు కూడా రైతులకు అందుబాటు చేయడం జరుగుతుంది. అలాగనే మన వానాకాలంలో ఈ జిల్లాలో ప్రధానమైన పంట పత్తి పంట. దానికి కావలసినటువంటి మనం ఈ సంవత్సరం వానాకాలంలో 3,60,000 ఎకరాల్లో ఈ పత్తి సాగు అవుతుందని అంచనా వేశాం. దానికి అవసరమైనటువంటి 7,20,000 పత్తి ప్యాకెట్లు మనకి అవసరం ఉంది. ఇప్పటివరకు 2,60,000 పత్తి ప్యాకెట్లు మరి జిల్లాలో వచ్చి ఉన్నవి. రైతులు కూడా 1,60,000 ప్యాకెట్ల వరకు ఇప్పటి వరకు కొనుగోలు చేశారు. ఇక రాబోయే రోజుల్లో అవసరమైన మిగిలిన పత్తి ప్యాకెట్లు కూడా మనకి అధీకృత విత్తన డీలర్ల దగ్గరికి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి వారి దగ్గర కొనుగోలు చేసేటప్పుడు అధీకృత విత్తన డీలర్ల దగ్గరే మీరు పత్తి విత్తనాలు కొనుగోలు చేయాలి. తప్పనిసరిగా రసీదు బిల్లు తీసుకోవాలి. ఆ బిల్లులో ఏ లాటు, ఎంత మోతాదు, ఏ రకం కొంటున్నారని డీటెయిల్స్ కూడా మీరు ఆ బిల్లులో పొందుపరిచే విధంగా మీరు బిల్లు తీసుకున్నట్లయితే అది మన పంట కాలం పూర్తయ్యే వరకు మన దగ్గర ఉంచుకున్నట్లయితే ఏదైనా మరి పత్తి పంటలో నష్టం జరిగినప్పుడు తప్పనిసరిగా ఆ కంపెనీ నుండి నష్టపరిహారం చెల్లించడానికి మనకి బిల్లు తోడ్పడుతుంది. లేదా కన్జ్యూమర్ ఫోరంలో కూడా వేసి నష్టపరిహారం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు పత్తి విషయంలో తప్పనిసరిగా బిల్లు తీసుకోవాలి. అదేవిధంగా ఒకే రకమైన పత్తి రకం మీద వెళ్ళకూడదు. ఎందుకంటే బీటీ ఏదైతే టెక్నాలజీతో బీటీ విత్తనాలు తయారు చేస్తున్నామో అది అన్ని కంపెనీలు కూడా బీటీ టెక్నాలజీనే వాడతారు. కాబట్టి ఆ టెక్నాలజీ వచ్చేటువంటి అన్ని కంపెనీల రకాలకు కూడా ఒకే విధమైనటువంటి దిగుబడులు వస్తాయి, కొద్ది కుడి ఎడమ అంతే తప్ప పెద్ద పెద్ద వేరియేషన్ మార్పులతోటి అధిక దిగుబడులు వచ్చే అవకాశాలు ఉండవు. కాబట్టి మనము అలాగా ఒకే డిమాండ్గా ఒకే రకం మీదగా చేసినట్టయితే అది డిమాండ్ అవ్వడానికి అవకాశం లేకుండా రైతు సోదరులందరూ కూడా ఇది 4 రకాలను కూడా తీసుకొని వాడాలని నేను కోరుతా ఉన్నాను. ఎక్కడైనా డీలర్లు అధిక ధరలకు అమ్మినా తర్వాత ఒకే రకములో డిమాండ్ని చేసి దానికి ఎక్కువ ధర పలికి మీకు అమ్ముతున్నా అది మా దృష్టికి, వ్యవసాయ అధికారుల దృష్టికి తీసుకున్నట్లయితే వారి మీద చట్టపరమైన చర్య తీసుకొని వారి యొక్క విత్తన లైసెన్స్ను కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుతున్నాను.